ప్రైజ్లార్డ్, దేవుని స్తోత్రం. క్రీస్తు దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభు అయిన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతిదినం ప్రభుతో ప్రతినిత్యము ప్రభునందు ఆనందించుట, అనుదిన ఆశీర్వాదాలు పొందుట, అనురాగంలో దేవుని స్తుతించుట, అన్నిటికంటే మించి మరి అరుణోదయ ఆశీర్వాదాలు పొందుట దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యత, భాగ్యమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాలమున దేవునితో సహవాసం చేయుటకు దేవుడు మనకిచ్చిన ధన్యత, దేవుని ఆశీర్వాదాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన భాగ్యం, దేవుని కృపావరాలు పొందుటకు మనకు దేవుడిచ్చిన గొప్ప ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. గమనించండి, భక్తుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఐదవ వచనం ధ్యానం చేసుకుందాం. క్రీస్తు యేసును కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండుడి. గొప్ప వాగ్దానం అండి. క్రీస్తు యేసు కలిగిన ఈ మనసు మీరు కలిగి ఉండుడి. నిజమే దేవుని బిడ్డలారా, గమనించండి, క్రీస్తు యేసు కలిగిన మనసు ఏంటో ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆయన కలిగిన మనసు దయా మనసు, దయాళత్వము, ప్రేమ, సాత్వికము, అన్నిటికంటే మించి ప్రేమ ఆయన కలిగిన దేవుడు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈ లోకంలో మనం జీవిస్తున్నప్పుడు నిజముగా మనము దేవుని యొక్క శ్రేష్టమైన ఆశీర్వాదాలు పొందాలని, ఆయన గుణగణాలు మనము అనుసరించాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆయన మనసు అనేది ఒక ఆంతరంగిక భావన, గుణగాల నిధి, దేహానికి నిజముగా ప్రతినిధి అన్న విషయాన్ని, లోతైన మర్మాలు ఆయన మనసులో ఉన్నవన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈ మనసు భావనే అనేక మార్లు ప్రభువు తేట చెల్లిన తెలియచేసినారు. క్రీస్తు యేసు కలిగిన ఈ మనసు అనగా ఆయన మనసు పరిపూర్ణమైనది, ఆయన మనసు, ఆయన చిత్తం అవధులు లేనిదన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. క్రీస్తు యేసు కలిగిన మనసు ప్రేమ కలిగిన మనసు, ఆయన ప్రేమామయుడు, ప్రేమాస్వరూపి, ప్రేమగల దేవుడు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. శ్రమలలో, బాధల్లో, కష్టాలు, ఇరుకుల్లో నిజముగా మనం వేదన పడుతున్నప్పుడు ఆయన ఆదుకునే దేవుడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు, ప్రేమించే దేవుడు, ప్రేమతో నింపే దేవుడు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా మన జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే క్రీస్తు యేసు కలిగిన ఈ మనసు అనగా పరిపూర్ణత కలిగిన దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆయనకున్న మనసు ఏంటంటే ఆపదలు ఉన్న వారిని హక్కున చేర్చుకోవటం. అవనిలో ఆయన మనసు నిర్మలమైనది. అందుకే ఆపదలు ఉన్నవారిని ఆయన హక్కున చేర్చుకునే మనసు ఆయనకున్నది. అంత మాత్రమే కాదు, స్వార్థపూరితమైన మనసు ఆయనకు లేదు. ఆయన ఆలోచనలు, ఆయన కరు కరుణా కటాక్షాలు మనపైన ఉంచి కరుణించి కాపాడి దీవించి బలపరిచే దేవుడని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. అంత మాత్రమే కాదు, పవిత్రమైన ప్రేమను ఆయన ప్రతి మానవునికి ఆయన అనుగ్రహించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈ లోకరీతిలో మనం గమనిస్తే నిజముగా ఆయన మనసు చాలా పవిత్రమైంది, పరిశుద్ధమైంది. అది మాత్రమే కాదు, ఆయన మనసు విలువైనదన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకో. అందుకనే క్రీస్తు యేసు కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండుడి. నిజముగా ఆయన మనసు మనం కలిగి ఉంటే సమస్త దీవెనలు, కృపావరములు, ఆశీర్వాదాలు, శ్రేష్టమైన కృప దేవుడు మనకు అనుగ్రహించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఆయన మనసు దేవుని మనసు కనుక దేవుని బిడ్డలారా గమనించండి, ఆయనతో సహవాసం చేయగలము. ఆయనకి ఇష్టమైన క్రియలు చేయటం ద్వారా ఆయన మనసును మనం పొందగలమన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుని మనసు ఏక మనసుగా మారుతుంది. దానిని ఇతరులకు ఆయన మాదిరిగా చూపించాడన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. క్రీస్తు యేసును కలిగి నీ మనసు మనం కలిగి జీవిస్తే నిజముగా ఆయన మనల్ని ఆదరించి, ప్రేమించి, దీవించి, కరుణించి, కాపాడి బలపరిచే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. పక్షపాతం లేని మనసు, ఆయన మనసు నిజముగా నిన్ను నన్ను ప్రేమించే మనసు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. మనం క్రీస్తు వలె జీవించవలనని భక్తుడు తెలియచేస్తున్నాడు. ఎందుకంటే ఆయన మనసు కలిగినాడు, ఆయన మనసు మనకు ఉన్ననాడు మనం నిజముగా ఇతరులను ప్రేమిస్తాము, ఇతరులకు ఇతరులను మనము చేరదీస్తాము, ఆపదలు ఉన్నవారిని ఆదుకుంటాము. అంత మాత్రమే కాదు, మరి రక్షణ లేని వారికి రక్షణ కల్పించుటకు మనం సువార్త ప్రకటిస్తామన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాలమున దేవుని గమనించండి, క్రీస్తు యేసును కలిగిన మనసే ఆశీర్వాదమునకు కారణమైనది. దాన్ని ఆహ్వానిద్దాం, ఆశ్రయిద్దాం. క్రీస్తు యేసు కృపా దీవెనలు మనము సదాకాలం పొందుటకు ప్రయాసపడదాం. ఎందుకంటే ఆయన కృపావరాలు అనుగ్రహించే దేవుడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు, బలపరిచే దేవుడు, బలమైన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని ఉదయకాలమున క్రీస్తు యేసు కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండుడి అని భక్తుడైన పౌలు ఫిలిప్పీయులకు రాస్తున్న విషయాన్ని గమనిస్తే ఆ మనసు మనకుందా? ఆయన దయాలత్వం, ఆయన ప్రేమ, ఆయన కరుణ, ఆయన కటాక్షము, ఆయన ప్రేమ మనకున్నదా? ఒకసారి జ్ఞాపకం చేసుకుని ఆయన సన్నిధిలో ముందుకు సాగునట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరినీ దీవించి, కరుణించి, కాపాడి, ఆదరించి, బలపరిచి బలమైన సాధనముగా వాడుకొనుటకు తన కృప అనుగ్రహించి, దీవించి, కరుణించి కాపాడునుగాక. Amen, amen. May God bless you.